ఈరోజే ఏపీలో ప్రధాని మోడీ పర్యటన, వెంటే సీఎం జగన్. శ్రీ సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గానికి ప్రధాని మోడీ రానున్నారు. ఆసియా ఖండంలోనే ప్రత్యేక గుర్తింపు సాధిస్తూ 514 కోట్ల అంచనాలతో జాతీయ కస్టమ్స్, పరోక్ష పన్నులు, మాదక ద్రవ్యాల లావాదేవీకి సంబంధించి ఇక్కడైతే ఏర్పాటు అవుతూ ఉన్నాయి. ఈ శిక్షణ కేంద్రాన్ని ప్రధాని ప్రారంభించనున్నారు. మోడీ పర్యటన నేపథ్యంలో కేంద్ర రాష్ట్ర బలగాలు కట్టుదిట్టమైన భద్రత కల్పిస్తున్నాయి. ప్రధాని పర్యటనలో governor justice Abdul Nazeer, CM Jagan, పలువురు మంత్రులు, ఇతర ప్రజాప్రతినిధులు పాల్గొనబోతున్నారు. రాష్ట్ర విభజన నేపథ్యంలో నవ్యాంధ్రలో పరిశ్రమల ఏర్పాటు కేంద్రం ఆసక్తి చూపిన నేపథ్యంలో అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చొరవతో తొలి అడుగు పడింది. 2015 ఏప్రిల్ నాటి కేంద్ర ఆర్థిక మంత్రి అరుణ్ జైట్లీ, కేంద్ర మంత్రులు వెంకయ్యనాయుడు, అశోక్ గజపతిరాజు, సుజనా చౌదరి ఆధ్వర్యంలో నాసిక్ నిర్మాణానికి శంకుస్థాపన కూడా చేశారు. సో మొత్తం 503 ఎకరాలు దీన్ని అయితే ఏర్పాటు అయితే చేయబోతున్నారన్నమాట. ఇది 44వ జాతీయ రహదారికి ఆనుకొని 503 ఎకరాల విస్తీర్ణంలో అంతర్జాతీయ ప్రమాణాలతో ఈ శిక్షణా కేంద్రాన్ని అయితే భద్రత నడుమ అయితే కొనసాగే విధంగా నిర్మాణం చేపడుతున్నారు. బెంగళూరు అంతర్జాతీయ విమానాశ్రయానికి అక్కడి నుంచి గంటలో చేరుకున్నంత దూరం ఉండటం కలిసి వచ్చే అంశం అనమాట. ఐఏఎస్లకు మస్సోరి, ఐపీఎస్లకు హైదరాబాద్ తరహాలో ఇండియన్ రెవెన్యూ సర్వీసెస్ కోసం ఎంపికైన వారికి ఇక్కడ శిక్షణ ఇస్తారన్నమాట. ఆవరణలోనే సోలార్ సిస్టమ్ కూడా ఇప్పటికే సిద్ధం చేశారు. శిక్షణలో భాగంగా అవసరమైన విమానాన్ని ఇక్కడ తీసుకొచ్చారనమాట. నాసిక్ కోసం ప్రత్యేక రైల్వేల నిర్మాణం కూడా ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయి. అందులో పనిచేసే సిబ్బంది పిల్లల విద్య కోసం కూడా సమీపంలోని కేంద్రీయ విద్యాలయం మంజూరు చేశారు. దీనికి కావాల్సిన స్థలాన్ని రెవెన్యూ శాఖ గుర్తించింది. అయితే మరోవైపు ఈఎస్ఐ ఆసుపత్రి ఏర్పాటు కూడా స్థానం అయితే ఎంపిక చేస్తారు. సో ఇలా కీలక ప్రాజెక్టులు అయితే ఏర్పాటు ఈరోజు శంకుస్థాపన జరుగుతున్నాయి. సీఎం జగన్ గారు కూడా ఈ వెంట అయితే ఉండబోతున్నారు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.